నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో డాక్టర్ శివప్రసాద్, డాక్టర్ రామకుమారి జాతీయ నులిపురుగుల నివారణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలువాయి మండలంలో 9440 మంది పిల్లలకు నులిపురుగుల నివారణ మందులు వేశామని డాక్టర్ శివప్రసాద్ చెప్పారు. కలువాయి వెస్ట్ పాఠశాలలో విద్యార్థులకు జడ్పీటీసీ అనిల్ రెడ్డి, ఎంపీపీ లక్ష్మీదేవి మాత్రలు వేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శివప్రసాద్ మాట్లాడుతూ అనేక కారణాల వల్ల మిగిలి ఉన్న పిల్లలకు ఈ నెల 17వ తేదీన వారిని గుర్తించి మాత్రలు వేయడం జరుగుతుందని చెప్పారు. నులిపురుగులను నివారిస్తేనే చిన్నారుల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుందన్నారు. అనంతరం జడ్పీటీసీ అనిల్ రెడ్డి మాట్లాడుతూ నులిపురుగుల వల్ల పిల్లలకు రక్తహీనత వస్తుందన్నారు. కనుక అందరు పిల్లలు మాత్రలు ఖచ్చితంగా వేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు బాలకృష్ణారెడ్డి, శేషగిరి, సూపర్వైజర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఆగస్టు 10, 2023 మనం జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరము 2 సార్లుగా జరుపుకుంటున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మన కలువాయి మండలంలో మన వెస్ట్ స్కూల్ దగ్గర మన అనిల్ కుమార్ రెడ్డి గారు జడ్పీటీసీ ఆధ్వర్యంలో ఎంఈఓలు తర్వాత మెడికల్ స్టాఫ్ అంతా కలిపి ఇక్కడ మన కలువాయి మండలంలో మొత్తం 9440 మందికి ఈరోజు ఆల్బెండజోల్ మాత్రని ఇవ్వడం జరుగుతుంది. ఇది మనం నులి పురుగులను నివారించుకోవడానికి ప్రతి సంవత్సరము 2 దఫాలుగా ఇస్తున్నాము. ఈరోజు ఎవరన్నా స్కూల్కి రాని వాళ్ళ పిల్లలు ఉంటారో, అలాగే ఎవరన్నా చిన్న చిన్న జ్వరాలు వాటితో బాధపడుతూ తీసుకోలేకుండా ఉంటారో వాళ్ళకి మళ్ళీ 17వ తేదీన మళ్ళీ ఇంకోసారి ఆల్బెండజోల్ మాత్ర ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా ఈరోజు మండలం అంతా కలిపి ఎవరికి కూడా నులి పురుగులు లేకుండా ఉండేందుకు మేము చర్యలు తీసుకుంటున్నాం. Thank you.
రాష్ట్ర